Hi friends, welcome back to my channel. ఇదైతే ugadi రోజు వీడియో అండి. వీడియో అనేది కొంచెం లేట్ అయింది. కొత్త అమావాస్య అయిన తర్వాత మనకు ugadi పండుగ అయితే వస్తుంది కదా. మనకి తెలుగు సంవత్సరాది ugadi అండి. మన తెలుగు వాళ్ళు, తమిళనాడు వాళ్ళు ugadi పండుగతోని న్యూ ఇయర్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. చైత్ర మాసంలో వచ్చే ugadi. ఫస్ట్ అయితే మేము పూజ చేసేసుకుంటున్నామండి. ఇంట్లో పని చేసేసుకుని స్నానాలు చేసేసి దేవుడికి దీపారాధన అయితే చేసేసుకున్నామండి. ఇక్కడ మా పిల్లలు కూడా పూజ అయితే చేసేసుకుంటున్నారు. ఇలా పండగలప్పుడు అది పండగలప్పుడు అయితే పిల్లలు బాగానే పూజ చేస్తారు. నార్మల్ డేస్లో స్కూల్కి వెళ్ళిపోతుంటారు కదా, వాళ్ళకి టైం అయితే కుదరదు. అందుకని పండగ టైంలో అయితే పూజ అయితే చేస్తారు. ఈరోజు మా అబ్బాయి అయితే హుషారుగానే పూజ చేస్తున్నాడు, లేదంటే ఈరోజు అయితే హుషారుగానే ఉన్నాడు అనమాట. ఇంకా ముగ్గురం కలిసి పూజ అయితే చేసేసుకున్నాము. ఇంకా మాకు ప్లేస్ అనేది ఇరుకు కాబట్టి ముగ్గురు అక్కడే ఉన్న ప్లేస్లో కొద్ది ప్లేస్లోనే ఇంకా నించుని కొద్ది ప్లేస్లోనే సరిపెట్టుకుని ఇంకా పూజ అయితే చేసుకున్నాం అనమాట. మాకు పూజ చేసుకునేటప్పుడు ఇబ్బందిగా ఉంటుందన్నమాట. ఇంకా ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అవి పూజ అయితే చేసేసుకున్నాము. ఈరోజైతే ugadi పచ్చడి చేస్తారు కదండి. ugadi పచ్చడికి వేప పువ్వు లేదనమాట. ugadi పచ్చడి లేదని ఫీల్ అవుతూ ఉన్నాను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి టిఫిన్కి అయితే రెడీ చేస్తున్నాం అనమాట. పూరీ చేద్దామనండి. ఇక్కడ పూరి అయితే చేసాము. ఇంక ఈలోపు మా ఫ్రెండ్ అయితే వేప పచ్చడి వేప పువ్వు అనేది తెచ్చి ఇచ్చిందనమాట. ఇంకా నేను పూరి అయితే చేస్తూ ఉన్నాను. అమ్మ అయితే ఒక పక్క నుంచి పూరీలు అయితే వేయించేస్తుంది. ఇంకా ఈలోపు మా ఫ్రెండ్ అయితే వేప పువ్వు అనేది పంపించింది అనమాట. ఇంకా వేప పువ్వు వచ్చింది కదా అని వేప ఇంకా ugadi పచ్చడి అయితే చేస్తున్నాము. మేమైతే ఇక్కడ వేప పువ్వు పచ్చడి వేప పువ్వు వేసి చేస్తారు కదా, అందుకని వేప పువ్వు పచ్చడి అంటారనమాట. మనకి ఈ ugadi పచ్చడి తెలుపుతుందండి సంవత్సరం మొత్తం కూడా. స్టార్టింగ్ ఈ ugadi పచ్చడి సంవత్సరం స్టార్టింగ్లో తినడం మన పెద్దవాళ్ళు ఏది పెట్టినా అది మనకి ఆరోగ్యంగానే అలాగే మనకి మంచి మెసేజ్ ఇచ్చే విధంగా ఉంటుంది కదా. ఈ ugadi పచ్చడిలో 6 రుచుల్లో ఉంటాయి కదా, తీపి, పులుపు, ఉప్పు, కారం, వగరు. ఈ 6 రకాలు కూడా మన జీవితంలో వచ్చే సుఖము, సంతోషం, బాధ వీటన్నిటికీ గుర్తులు కదా. ఈ 6 రుచుల్ని మనం ఏ విధంగా అయితే స్వీకరిస్తామో మన లైఫ్లో వచ్చే కష్టాలు, సుఖాలు, బాధలను అన్నింటినీ కూడా ఒకే విధంగా స్వీకరించాలని ఈ ugadi పచ్చడితో మనకైతే తెలియజేస్తారనమాట. ఇంకా ఈ పచ్చడి అయితే చాలామంది తినే విధంగా, తాగే విధంగా తయారు చేసుకుంటారు. మేమైతే ఇలా తాగే విధంగా అయితే చేసుకుంటాము. ఇంకా ఈ పచ్చడికి రుచి రావడానికి వేరుశనగ పప్పులు అలాగే కొబ్బరి కూడా వేస్తారనమాట. పిల్లలు అయితే ఇలా వేస్తే తింటారని ఇంకా మా అబ్బాయి అయితే లైట్గా తినేసాడు. ఇంకా మేమైతే మొత్తం తినేసాము. మా అమ్మాయి నేను మొత్తం అందరం తినేసాము. మేమైతే పచ్చడిని లోటాలు లోటాలు తాగేస్తామన్నమాట. ఇంకా ఉదయమే కాకుండా మధ్యాహ్నం కూడా మిగిలితే ఆ పచ్చడి అనేది తాగుతాము, ఇష్టంగానే తాగుతాము.
ఇంకా షాప్కి అయితే వచ్చాము. ఈరోజు ugadi పండుగ కదండి, ఇంకా పూజ చేసుకుందామని షాప్ దగ్గరికి అయితే వచ్చి మామిడి కొమ్మలు అవన్నీ కూడా పెట్టేసి షాప్ క్లీన్ చేసేసి మామిడి కొమ్మలు ఇవన్నీ కూడా పెట్టాము. ఇంకా ఈరోజు కొత్త సంవత్సరం కదా, ఇంకా మిషన్కి కూడా క్లీన్ చేసేసుకుని మిషన్కి కూడా నేను పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేశాను. అలాగే ఈ ugadi రోజు కొత్త సంవత్సరం కదండి, అందరూ కూడా చేతికి గాజులు అనేవి వేసుకుంటారనమాట. ఇంక ఈరోజు అయితే షాపు కొంచెం మధ్యాహ్నం నుంచి హడావిడిగానే ఉంటుంది. ఇంక ఉదయం పూజ చేసేసుకున్నామంటే ఈ సంవత్సరం అంతా కూడా బాగుండాలని, మీరు అందరూ అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా అమ్మ దేవుడి దగ్గర పూజ అయితే చేసేస్తుంది. నేను ఇంకా మిషన్ అయితే క్లీన్ చేసేసి పసుపు కుంకుమ బొట్లు అయితే పసుపు కుంకుమ అయితే పెట్టేశాను. ఇంకా అమ్మ మిషన్ వచ్చేసి ఇంటికి తీసుకెళ్ళిపోయింది కదా, ఇంకా నా మిషన్ ఒకటే ఉందన్నమాట షాప్లో. ఇంక ఈరోజు గాజులు తీసుకుంటారు కదా, ఫస్ట్ అయితే నేనైతే గాజులు అయితే తీసుకున్నాను. ఇంకా తర్వాత మా అమ్మాయి కూడా గాజులు అయితే తీసుకుంది. ఇంకా గాజులన్నీ కూడా బయట అయితే పెట్టాము. ఇంక ఈరోజు ugadi కదండి, ఉదయమే చాలా తక్కువ మంది వచ్చారనమాట. ఇంకా మధ్యాహ్నం నుంచి వస్తారనమాట. ఈరోజు ఎండ అయితే మామూలుగా లేదు. ఎండలు అనేవి ఇప్పుడే ఎలా ఉన్నాయి, ఇంకా ముందు ముందు ఇంకా ఎలా ఉంటాయి, చాలా ఎక్కువగా ఉన్నాయి అన్నమాట ఎండలు. ఇంకా మా అమ్మాయి కూడా గాజులు అయితే కొనుక్కుంటుంది. ఈ గాజులు కొనుక్కునే వాళ్ళ అమ్మమ్మ ఇద్దరు మళ్ళీ ఆ గాజులు కావాలా ఈ గాజులు కావాలా అని కొంతసేపు అయితే సర్దుకున్నారనమాట. గాజుల్ని మార్చుకుంటూ కూర్చున్నారు ఇద్దరును. మామూలు రోజుల్లో అయితే మాకు నచ్చిన గాజులు అయితే తీసుకుని వేసుకుంటాము. ఇంకా పండుగ రోజు కదా, అరువు బేరం ఎందుకని పండుగ రోజు అయితే తల్లి కూతురు ఇద్దరం బోనీ చేసామన్నమాట. ఇంకా మా అమ్మాయి గాజులు అయితే అవి ఇవి ఇవి అవి మారుస్తూనే ఉంది. వాళ్ళ అమ్మమ్మ ఇద్దరు కలిపి మార్చుకుంటూ ఉన్నారనమాట. తర్వాత తనకు నచ్చిన గాజులు అయితే తీసుకుంది. గాజులు అనేవి మనం తెస్తాం కదా, ఇది గాజులు తీసుకొచ్చినప్పుడు మనకు ఉన్న గాజుల కన్నా కూడా ఇందులో కొన్ని గాజులు అనేవి నిండుకుంటాయి అన్నమాట. అవి చాలా గాజులు నిండుకుంటాయి. కొన్ని మనం తీసుకొచ్చినప్పుడు ఆ సెట్లోనే నిండుకుంటాయి, కొన్ని మనం తీసి పెట్టేటప్పుడు నిండుకుంటూ ఉంటాయి అన్నమాట. సంవత్సరం స్టార్టింగ్లో మనం ఏ పని చేస్తే సంవత్సరం అంతా కూడా అదే పని చేస్తామంటారు కదా. కొత్త సంవత్సరం కదా, కొత్త సంవత్సరం పూట కూడా మనం చేసే పని ఆపకూడదు కదా అనేసి మిషన్ అయితే స్టిచ్ చేస్తున్నానండి. కొంతసేపు స్టిచ్ చేశాను. ఇంకా తర్వాత ఖాళీగానే కూర్చున్నాను అనమాట. ఇంకా అమ్మ వాళ్ళు అయితే ఇంటికి అయితే వెళ్ళిపోయారు. నేనైతే ఇక్కడ మిషన్ స్టిచ్ చేస్తున్నాను. ఒక శారీకి ఫాల్ అయితే వేసేసాను. తర్వాత కొద్దిసేపు అయితే కూర్చున్నాను. ఈలోపు ఒక్కొక్కరు మధ్యలో గాజులకు వచ్చేవాళ్ళు అనమాట. ఇంకా స్టిచ్ చేయడానికి ఏమవ్వదు కదా కస్టమర్స్ వస్తే, అందుకని మిషన్ ఏం స్టిచ్ చేయలేదు, ఖాళీగానే కూర్చున్నాను. ఇంకా వీడు వచ్చేసి మా ఉమా వాళ్ళ అబ్బాయి ఇక్కడ ఇంకా మధ్యాహ్నం కొంతసేపు 12 వరకు ఉండి ఇంటికైతే వచ్చేసాను. ఈరోజు ugadi పండుగ అండి, ugadi పండుగ కదా, అందుకని ఇలాగా పొంగడాలు అయితే వేసుకుంటాము. పొంగనాలు అంటారు, మేమైతే పొంగడాలు అంటాము. ఈ పొంగడాలు వేసుకుంటారు, లేదంటే కొంతమంది బొబ్బట్లు వండుకుంటారు, కొంతమంది బూరెలు వండుకుంటారు అనమాట. ugadi పండుగ రోజు ఇలాగ ఏదైనా పిండి వంటలు చేస్తారనమాట. మనం పొయ్యి మీద ఇలాగా ఏదన్నా పిండి వంటలు వండుకుంటే మనకి ఆ సంవత్సరం అంతా బాగుంటుందని బూరెలు కానీ పూర్ణాలు బూరెలు కానీ బొబ్బట్లు కానీ ఇలా పొంగడాలు కానీ వేస్తూ ఉంటారు. అమ్మ అయితే పిండి అన్నీ పట్టేసి పొంగడాలకైతే రెడీ చేసింది. కొన్ని వేసేసిన తర్వాత కొద్ది పిండి ఉంటే నేను తీసుకొచ్చి వాటితో అయితే పొంగడాలు అయితే వేసేసాను. అలాగే ఉదయం కొద్దిగా వేప పువ్వు మిగిలింది కదా, అదైతే ఎండలో పెట్టేసి ఎండపెట్టింది అనమాట. దాన్ని మనం జావలో గట్ట వేసుకుని మనం రాగి జావ అలా కాసుకున్నప్పుడు వాటిలో వేసుకుని ఆ వేప పువ్వుని అయితే తీసుకుంటే మంచిది. షుగర్ పేషెంట్స్ కానీ అలాగే నార్మల్ వాళ్ళకి కూడా హెల్త్కి చాలా మంచిది అనమాట. ఇక్కడ నేను ఈ పొంగడాలు అయితే వేసాను కదా, ఫస్ట్ అయితే ఒకదాని మీద ఒకటి వేసిన వెంటనే ఇంకొకటి వేసేసాను అనమాట. ఒకటి వేసేసాను, అందుకని అదైతే అంటుకుపోయి బాగా రాలేదు, పెద్దది వచ్చేసింది. ఇంకా తర్వాత ఏం చేశానంటే ఫస్ట్ ఒకటి వేసి అది పైకి తేలిన తర్వాత ఇంకొకటి అయితే వేసాను. మనకి వెడల్పు పెనం ఉంటే పక్క పక్కన వేసుకోవచ్చు. ఇది గుంటగా, ఇది లోతుగా ఉంది కదా, అందుకని ఒకటి వేసుకుని తేలిన తర్వాత మళ్ళీ ఇంకొకటి వేసుకోవాలి. ఒకవేళ వెడల్పు పెనం మీద వేసుకున్నా కానీ పక్క పక్కన వేసినా ఒక్కొక్కసారి అంటుకుపోతూ ఉంటాయి. అందుకని ఫస్ట్ మనం ఒకటి వేసిన తర్వాత అది పైకి తేలుతుంది కదా, తర్వాత ఇంకొకటి వేసుకోవాలన్నమాట. ఇక్కడ చూసారు కదా, నేను ఫస్ట్ ఒకటి వేసాను, అది పైకి తేలిన తర్వాత ఇంకొకటి వేసాను అనమాట. ఇంకొకటి వేసాను, కరెక్ట్గా అయితే వచ్చాయి. ఇంకా ఒకటి ఒకటి వేసేసాను. ఇంకా ఈ ఉన్న కొద్ది పిండినే నేను 12 15 అయితే అయ్యాయి. చిట్టి చిట్టి వేసాను అనమాట, పిల్లలకు కూడా తినడానికి బాగుంటుందని. ఇంకా కొన్ని వండేసి దేవుడి దగ్గర అయితే పెట్టేశాను. చూసారు కదా, మంచి కలర్ఫుల్గా వచ్చాయి, క్రిస్పీగా కూడా వచ్చాయి. చిట్టి చిట్టి వేసేసాను. ఇంకా మధ్యాహ్నం అయితే షాప్కి వచ్చామండి. ఇంకా మధ్యాహ్నం నుంచి గాజులకైతే కస్టమర్స్ వచ్చారనమాట. ఇంకా సాయంత్రం పూట ఎక్కువగా వస్తారండి, 3:30 4 నుంచి వస్తూ ఉంటారనమాట. ఇంకా ఈ సంవత్సరం మంగళవారం వచ్చింది కదా, అందుకని కొద్దిగా జనం అయితే తక్కువగా వచ్చారు. కొంతమందికి మంగళవారం సెంటిమెంట్ కదా, అందుకని రాలేదు. ఇంక ఈరోజు ugadi కదా అని చాలామంది అయితే వచ్చి గాజులు అయితే తీసుకువెళ్ళారు. ఇంకా నేను గాజులు కస్టమర్స్కి అమ్మ గాజులు ఇస్తుంటే నేను ఇక్కడ పెళ్లి కూతురివి శారీస్ వస్తే వాటికైతే జిగ్జాగ్ అయితే వేసాను. ఒక 4 చీరలకు జిగ్జాగ్ అయితే వేసేసాను. అలాగే బ్లౌజెస్ అనేవి ఇంటికి తీసుకెళ్ళి కట్ చేసుకుంటే నెక్స్ట్ డే స్టిచ్ చేసుకోవడానికి బాగుంటుందని కొన్ని బ్లౌజెస్ అయితే తీసుకొచ్చాను. ఇంక ఇంటికి వచ్చేసరికి మధ్యాహ్నం ఇక్కడ ఆయిల్ పెట్టేశాను కదా, అదైతే నేనే అది కాలు తగిలి కింద పడిపోయింది అనమాట. ఇంకా అదంతా కూడా పిండి వేసి క్లీన్ చేసేసాను, ఈజీగా క్లీన్ అయిపోయింది. ఇంకా బ్లౌజులు అనేవి కట్ చేసుకుంటున్నానండి. ఇంక ఈ బ్లౌజులు అనేవి కట్ చేసేసుకుంటున్నాను. నెక్స్ట్ డేకి మనం స్టిచ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట.